బట్టి సవర్గం గ్రామస్తులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. నేను ప్రస్తుతం 2025 ఎలక్షన్లో సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. నా గుర్తు ఫుట్బాల్. నేను నా గ్రామస్తులకు మాట ఇచ్చేది ఏంటంటే, ప్రతి ఒక్కరూ యువతని ఎంకరేజ్మెంట్ చేస్తూ యువతకి ఉద్యోగాలు కల్పిస్తానని, ఎక్కడున్నా ఏ ప్రైవేట్ అయినా ఏదైనా కూడా వాళ్ళను మంచి దారిలో నడవాలని, మత్తు పానీయాలకు బానిసలు చేయకుండా చూసుకోగలుగుతానని, గ్రామంలోని ఎటువంటి నీటి, కరెంటు ఏ సమస్యలున్నా కూడా తీర్చుతానని, మనకు ఎక్కడైనా ఏదైనా సమస్య వచ్చినప్పుడు రాత్రైనా పగలనకుండా ప్రతి ఒక్కరికి సేవలో ఉంటానని మాట ఇస్తూ ఈ ఎలక్షన్ బరిలో దిగాను. ఇంతకు ముందు కూడా గత 5 సంవత్సరాలు నేను సర్పంచ్గా నా విధులు నిర్వహణ చేశాను, విధులు నిర్వహించాను. ఈ విధులలో భాగంగా ప్రతి యువతకి నేను కోరుకునేది ఏంటంటే, ప్రతి ఒక్క పార్టీ నుంచి ప్రతి ఒక్కరొచ్చి ఏదో ఒక మంచో చెడో చెప్తూ ఉంటారు. దాన్ని గ్రహించి గమనించి మంచి వ్యక్తిని ఎన్నుకోవాలని, మరియు మత్తు పానీయాలకు కానీ డ్రగ్స్ లాంటి ఏవైనా కానీ వాటికి బానిస అవ్వకుండా చూడాలనుకుంటున్నాను. మీ భవిష్యత్తు, మీ గ్రామ భవిష్యత్తు యువత మరియు గ్రామ ప్రజల చేతిలో ఉందని, మంచి వ్యక్తికి ఓటు వేసి గెలిపిస్తారని నా యొక్క నమ్మకం. నా గుర్తు ఫుట్బాల్. మీ అందరికీ మన గ్రామాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తానని చేతులెత్తి నమస్కరిస్తున్నాను. మన గ్రామంలో చాలా సమస్యలు ఉన్నాయి. ప్రతి సమస్యను కూడా నా సొంత కుటుంబం అనుకోని గ్రామాన్ని పరిష్కరిస్తానని మాట ఇస్తున్నాను గ్రామ ప్రజలకు. కుల మత భేదాలు లేకుండా మా గ్రామాన్ని 5 సంవత్సరాలుగా పరిపాలించాను. మరియు ఇప్పుడు కూడా అలాంటిదే కుల మత భేదం లేకుండా, చిన్న చితక ముసలి ముతక అనేది భేదాలు లేకుండా ప్రతి ఒక్కరికి సహాయ సహకారాలు గత 5 సంవత్సరాలు అందించాను. ఇక ముందు కూడా అలాగే అందించడానికి నేను సిద్ధంగా ఉన్నాను. మీరందరూ నాపై దయతలిచి నన్ను సర్పంచ్ అభ్యర్థిగా గెలిపించుకుంటారని నమ్మకంతో మీ అందరికీ ఈ మెసేజ్ పంపిస్తున్నాను. మన గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవడం మన గ్రామ ప్రజల చేతుల్లో ఉంది. ఒక వ్యక్తి ఏమేమి చేసిండు, ఎప్పుడు చేసిండు, ఎవరికి అందుబాటులో ఉన్నాడు అనేది గమనించి మీరు ఓటు వేయాలని చెప్తున్నాను.
మీరు చేసే కార్యక్రమాలు ముందుగా మాకు తెలుపగలరు. మీరు చేసే ప్రతి కార్యక్రమాలు Meekosam Mee tvలో రావాలి అంటే మీరు ఛానల్ వాట్సాప్ నంబర్కు వీడియోలు పంపగలరు. సెల్ 9490739246.